గుడ్ మార్నింగ్, నమస్తే టు ఆల్ ఇన్వెస్టర్స్. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నాకు కామెంట్ మిస్ కావచ్చు. నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్, లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్తకి వెళ్దాము. ఈరోజు 29th first 2000 January 2024. ఇక్కడ మాకు ఇచ్చిన information pre link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరిగింది. దీనికి సుమిత్ బగాడియా జీ బిజినెస్ ఎక్స్పర్ట్ డైలీ tips ఇవ్వడం జరుగుతుంది, అది గుర్తించండి. మీ ప్రతిసారి చెప్తున్న ఫండమెంటల్ కంపెనీ అనుకున్నప్పుడు తగ్గినప్పుడు కూడా ఎటువంటి ఆందోళన చెందకుండా 5 టు 20% తగ్గినా కానీ యావరేజ్ చేసుకుని మళ్ళీ పెరిగినప్పుడు కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకుని పోవాలి, అది గుర్తించండి. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your finance advisor before investment. అది గుర్తించండి. Best quality success in share market, earn more money. ఇక్కడ ఎవరు లక్షణాలు ఇచ్చానో అది వాటిని గుర్తించండి. ఎవరికైతే ఈ లక్షణాలు ఉంటాయో వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో బిజినెస్ ఇండెక్స్ మన యుఎస్ మార్కెట్ మన ఫ్రైడే నాడు ఫ్లాట్గా ఎండ్ అయింది. మన యూరోపియన్ మార్కెట్ కూడా లాభాల బాట ముగిసింది. ప్రస్తుతం సింగపూర్ 90% అప్లో ఉంది. చైనా 12% డౌన్లో ఉంది. తైవాన్ 80% అప్లో ఉంది. జపాన్ 345 పాయింట్ అప్లో ఉంది, అది గుర్తించండి. సో మన ఫారినర్స్ ఫ్రైడే నాడు 2,144 crores sell చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు 3,475 buy చేశారు. And Nifty and Sensex, mid cap అన్ని ఇండెక్స్ మన గురువారం తగ్గాయి, గుర్తించండి. ఇప్పుడు పీసీఆర్ నిఫ్టీ మన పుట్ రేషియో వన్ కంటే ఎక్కువ పెరిగింది. ఎప్పుడైతే వన్ కంటే ఎక్కువ పెరుగుతారో బేరిష్ ఉన్నట్టు గుర్తించాలి, అంటే మార్కెట్ పడుతుందని ఒక అంచనా, అది గుర్తించండి. సో ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా స్క్రీనర్స్ నుంచి ఇవ్వబడింది. ప్రతి షేర్కు కరెంట్ మార్కెట్, దాని హైయెస్ట్ రేటు, సంవత్సరం ఎంత పోయింది, అట్లనే దాని లాస్ట్ ఇయర్ ప్రాఫిట్, దాని క్యాపిటల్. ఈ చిన్న ఇన్ఫర్మేషన్తో కూడా మనము షేర్ యొక్క ఫండమెంటల్ వీక్నెస్, స్ట్రాంగ్నెస్ తెలుసుకోవచ్చు, అది గ్రహించండి. ఈనాడులో జ జెన్ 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 టెక్నాలజీకి సుమారు 1,000 crores funds raise చేయబడిన వార్త వచ్చింది. సో దీని మూలంగా షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే క్యాపెక్స్ పెడితే ఈ రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం దీని షేరు 726లో నడుస్తుంది. దీని హైయెస్ట్ 913. దీని యొక్క last year profit 113 crores. దీని యొక్క క్యాపిటల్ 8 క్రోర్స్, 8 క్రోర్స్ మాత్రమే. క్యాపిటల్ ఎక్కువ సంపాదించింది, అది గుర్తించండి. వరల్డ్ గ్రీన్ టాప్ కూడా దాని యొక్క నెట్ ప్రాఫిట్ ప్రకటించింది. క్వార్టర్ త్రీది 27.11 crores, అంతకుముందు 15.3 క్రోర్స్. దీని ప్రస్తుతం రేటు 1,690 ప్రస్తుతం రేటు నడుస్తుంది. హైయెస్ట్ 1,800 పోయింది. 90 crores last year profit, 33 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదించింది, అది గుర్తించండి. సాక్షి, ఆంధ్రజ్యోతి వార్తలు లేదు. బిజినెస్ స్టాండర్డ్లో సిఎంసి ఇన్ఫోసిస్టమ్ కూడా eyes buys in fintech financial inclusion spaces, అంటే ఈ కంపెనీ కొనబోతున్నట్టు అవుతుంది. ఇది ఏటీఎంకు క్యాష్ సప్లై చేస్తుంది. దీని current rate 390, highest 421, 320 crores last year profit, 157 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా రెండింత ఎక్కువ సంపాదిస్తుంది. ఒక మంచి కంపెనీగా మనం పరిగణించవచ్చు. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎన్టీపీసీ ఉంది. పవర్ స్టేషన్ పెరగడానికి అవకాశం ఉంది. ఎన్టీపీసీ కూడా మంచి షేరు, తగ్గినప్పుడు తీసుకోవాల్సిన share. 315 current market, 326 highest.
19,125 crores దీని యొక్క capital and 9,697 crores దీని యొక్క capital. 19,125 crores దీని యొక్క profit last year, 9,697 crores capital. Capital కన్నా ఆల్మోస్ట్ రెండింత ఎక్కువ సంపాదిస్తుంది, అది గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారము ఫ్యూచర్ ఆప్షన్ స్ట్రాటజీ కింద బై కాల్ కింద ఇచ్చారు, బ్రోకర్ కాల్ కింద Infosys. Current market 1669, highest 1681, హైయెస్ట్కి దగ్గర ఉంది, గుర్తించండి. 24,391 crores దీని యొక్క last year profit, 2,070 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఆల్మోస్ట్ 10 టైమ్స్ సంపాదిస్తుంది ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ను తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. ఈ షేర్ను ఎప్పుడు కూడా అమ్మడానికి ప్రయత్నించద్దు. కనీసం మినిమం 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ ఉంటే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. దీని ప్రకారం ఎల్ఐసి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో సుమారు 10% స్టేక్ తీసుకోవడానికి ఆర్బీఐ పర్మిషన్ ఇచ్చింది. ఎందుకంటే HDFC bank share ప్రస్తుతం చాలా తక్కువ రేట్లో ఉంది. Almost 1435, 1758 highest, 15,035 crores last year profit, 758 crores దీని యొక్క క్యాపిటల్. సో తక్కువ ఉంది కాబట్టి ఎల్ఐసి కొంటుంది కాబట్టి ఫ్యూచర్ ఇది పెరగడానికి అవకాశం ఉంది. చాలామంది ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ను కొనడానికి కొద్దిగా డైలమా ఉన్నారు. బట్ లాంగ్లో ఉన్న వారికి 2000 రూపీస్ అయ్యే అవకాశం ఉంది. బట్ టైం కొద్దిగా స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఎకనామిక్స్ టైం ప్రకారం ఎస్ బ్యాంక్ కూడా రిజల్ట్ ప్రకటించింది. ఆల్మోస్ట్ నాలుగింతలు అన్నట్టు 231 క్రోర్స్. ఇది కూడా తక్కువ రేట్లో ఉంది. 25 rupees, current market 26 highest, 1024 crores దీని యొక్క profit, 5,752 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎప్పుడైతే ఈ క్యాపిటల్ కన్నా ఎక్కువ దాటుతుందో ఇది మంచి బ్యాంక్గా ఉంటుంది. తక్కువ రేట్ ఉంది కాబట్టి దీనికి కనీసం 3-4 ఇయర్స్ ఇస్తే కానీ ఇది ఒక 100 రూపాయలు అవడానికి అవకాశం ఉంటుంది. సో అది గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం బన్సాల్ ఇంజనీరింగ్ కూడా నెట్ ప్రాఫిట్ ప్రకటించింది. అది దీని యొక్క కరెంట్ మార్కెట్ 198, 118, దీని యొక్క హైయెస్ట్ రేటు 150 క్రోర్స్ దీని యొక్క ప్రాఫిట్, 55 క్రోర్స్ దీని యొక్క క్యాపిటల్. మనీ కంట్రోల్ ప్రకారం ఎస్బీఐ కార్డ్స్ కూడా దాన్ని రిజల్ట్ ప్రకటించింది. So 8% growth, 549 crores profit. ఇది తక్కువ రేటు ఉంది. దీని IPO rate 755, almost 5 rupees పెరిగి ఉంది. 760 current market, 933 current highest, 2342 crores last profit, 947 crores దీని యొక్క క్యాపిటల్. ఇది కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన తీసుకోవాల్సిన షేరు, అది గుర్తించాలి. టాటా టెక్నాలజీ కూడా రిజల్ట్ ప్రకటించింది, 15% గ్రోత్ అన్నట్టు. సో ఈ మధ్య లిస్ట్ అనేది మీకు తెలిసి ఉంటుంది. ఇప్పటికి కూడా ఇది ఐపీఓ కన్నా డబల్ రేట్ ఉంది. దీని ఐపీఓ రేటు 500 కన్నా 500, దీనికన్నా డబుల్ ఉంది, అది గుర్తించండి. ఇది 1400 హైయెస్ట్ పోయింది. ఇప్పుడు ప్రస్తుతం 1145, 624 crores last profit, 81 crores దీని యొక్క capital. Fundamental company Tata company కాబట్టి ఇది కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు. ఎస్బీఎన్ కూడా మరొక ఆర్డర్ వచ్చింది, వార్త వచ్చింది. ఎస్బీఎన్ కూడా మీకు పాలసీ ప్రతిసారి వార్తలు వస్తుంది. ఇది 30, 40, 50 నుంచి కూడా ఇప్పుడు పెరిగి ఆల్మోస్ట్ మూడు నాలుగు ఇంతలు పెరిగింది, అది గుర్తించండి. 116 current market, 119 highest, 38 crores. దీని యొక్క ప్రాఫిట్ 3,930 crores ఉంది. క్యాపిటల్ కన్నా తక్కువ ఉంది. సో ఎప్పుడైతే క్యాపిటల్ కన్నా ఎక్కువ ఇన్కమ్ సంపాదిస్తుందో అది ఇంకా మంచి కంపెనీ కాబోతుంది, అది గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ఉత్కర్ష్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ కూడా net profit Q3 net profit ప్రకటించింది. 21% అప్ అన్నట్టు, 116 crores. ఇది కూడా చిన్న ఈ మధ్యన లిస్ట్ అయిన company. 58 current market, 65 highest, 472 crores దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్, 1,097 crores దీని యొక్క క్యాపిటల్. ఇంకా క్యాపిటల్ కన్నా తక్కువ సంపాదిస్తుంది కాబట్టి ఎప్పుడైతే క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదిస్తుందో ఇది కూడా మంచి బ్యాంక్ కాబోయే అవకాశం ఉంది. రైల్వే స్టాక్స్కు బడ్జెట్లో చాలా అలొకేషన్ రావచ్చు అని చెప్తున్నారు కాబట్టి రైల్వే షేర్లను ఇప్పటికీ చాలా పెరిగినాయి, పెరిగినాయి, జాగ్రత్త గమనించండి. ఇక్కడ ఇర్కాన్ ఇచ్చాను. ఇర్కాన్ 247 current market, 281 highest, 885 crores దీని యొక్క లాస్ట్ ఇయర్ ప్రాఫిట్, 188 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఆల్మోస్ట్ మూడు నాలుగు ఇంతలు ఎక్కువ సంపాదిస్తుంది. సో ఈ షేర్కు తగ్గినప్పుడు తీసుకున్న షేర్ రైల్వే షేర్ గుర్తించండి. అండ్ my choice share కింద ఈరోజు ఎస్బీఐ కార్డు ఇచ్చాను. నా ప్రకారం ఈరోజు ఎస్బీఐ కార్డు వేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అది ఆల్మోస్ట్ ఐపీఓ రేట్ కన్నా తక్కువ, ఐపీఓ రేట్ దగ్గర దగ్గర ఉంది. ఎస్టర్డే షేర్ కింద కామత్ హోటల్, అయోధ్యలో కామత్ హోటల్స్ అయోధ్య మూలంగా పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. బ్యాన్లో ఈరోజు ఎటువంటి షేర్ లేదు ఫ్యూచర్ ఆప్షన్లో, అది గుర్తించండి. ఈరోజు రిజల్ట్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఈరోజు ITC, NTPC, Bajaj finance, bell అంటే భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్, అదాని గ్రీన్స్, BPCL, GAIL, Marico, idea, Vodafone, NAM, Nippon AMC management, ఇది పెట్రోనెట్ అండ్ నితిన్ స్పిన్నర్, ఇవి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో దీని మూలంగా ఈ షేర్లు హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో వార్త ముగించే ముందు please subscribe, like for more support. Thanks for watching Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.